Hi friends, welcome to our channel. ప్రస్తుతం భారతదేశంలో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రాల్లో Kalki2898AD భారీ విజువల్ మాయాజాలంతో అలరించే మూవీ అన్న ప్రచారం ఉంది. ఈ సినిమాని దాదాపు 600 కోట్ల బడ్జెట్తో వైజయంతి మూవీస్ సంస్థ నిర్మిస్తోందని, ప్రభాస్ కెరీర్ బెస్ట్ చిత్రం అవుతుందని ప్రచారం అయితే సాగుతోంది. దర్శకుడు nag ashwin భవిష్యత్తు ప్రపంచం ఎలా ఉంటుందో అడ్వాన్స్డ్ సాంకేతికతో చూపించబోతున్నారని, సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో ఈ సినిమాని రూపొందిస్తున్నారని కూడా గుసగుసలున్నాయి. అంతేకాదు, Kalki2898AD vfx కోసం 200 కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నారన్న సమాచారం ఉంది. కల్కి ఇండియన్ సినిమా తెరపై మునుపెన్నడు చూడని కొత్త కంటెంట్తో అలరించనుంది. సలార్ తర్వాత ప్రభాస్కి మరో మైలురాయి చిత్రంగా నిలుస్తుందని చెబుతున్నారు. అయితే ఇటీవల ఓ గాసిప్ ఫిలిం సర్కిల్స్లో వైరల్గా మారింది. దీని సారాంశం, కల్కి సినిమాని మించి ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్లో vfx షాట్స్ని ఉపయోగిస్తున్నారన్నదే ఆ గుసగుస. అయితే ఇది నిజమేనా? కల్కిని మించి విజువల్ ఎఫెక్ట్స్తో రాజాసాబ్ మెస్మరైజ్ చేస్తాడా అంటూ నెటిజన్లలో డిబేట్లు మొదలయ్యాయి. ప్రాజెక్ట్ కే కంటే హై vfx మూవీనా అంటూ రాజాసాబ్ గురించి ఆరాలు తీస్తున్నారు. అయితే ఇది నిజమా అని రాజాసాబ్ నిర్మాత విశ్వప్రసాద్ను ఇటీవల ఓ ఇంటర్వ్యూయర్ ప్రశ్నించగా ఈ ప్రచారం సరికాదని కొట్టిపారేశారు. కల్కితో మా సినిమాని పోల్చకూడదని అన్నారు. రాజాసాబ్ మాస్ని మెప్పించే కమర్షియల్ సినిమా అని, రెగ్యులర్ సినిమా అని అనుకున్నారు. కానీ ప్రాజెక్ట్ కే కంటే భారీ vfx ఉంటుందని విన్నాం, ఇది నిజమేనా అని హోస్ట్ నిర్మాతను ప్రశ్నించారు. దీనికి ఆయన స్పందిస్తూ కానే కాదు, దాంతో పోల్చకూడదు, కానీ విజువల్ వండర్ ఫిలిం అని అన్నారు. ఇది మొదట అనుకున్న కథేనా కాదా అని మళ్ళీ ప్రశ్నించగా, మొదట అనుకున్న కథ అని నేనెప్పుడు చెప్పలేదు అని అన్నారు. ప్రాజెక్ట్ కే విడుదలయ్యాకే దీని గురించి మాట్లాడదామని నిర్మాత విశ్వప్రసాద్ అన్నారు. రాజాసాబ్ ఫస్ట్ లుక్ విడుదలవ్వగానే ప్రభాస్ చాలా యంగ్గా కనిపించారు. ఆ లుక్ని ఏఐలో క్రియేట్ చేశారా అని హోస్ట్ ప్రశ్నించగా అలాంటిదేమీ లేదన్నారు. ప్రభాస్ పై 2022 నవంబర్లో ఫోటోషూట్ జరిగింది, కానీ ఇది ఆన్ సెట్స్ లుక్ అని విశ్వప్రసాద్ జవాబిచ్చారు. రాజాసాబ్ చాలా యంగ్గా ఉన్నారు, ఇది అమేజింగ్ షాట్, ఆల్రెడీ మా దగ్గర ఉన్న కంటెంట్ అద్భుతమైందని కూడా అతడు తెలిపారు. రాజాసాబ్ 40% పైగా చిత్రీకరణ పూర్తయిందని చెప్పుకొచ్చారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.